తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో జరిగే ఫ్లెమింగో ఫెస్టివల్ ఏర్పాట్ల కోసం సోమవారం పనులు ప్రారంభించారు. ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టి పూజ చేసి స్టేజీ ఏర్పాటు పనులను ప్రారంభించారు. అనంతరం మైదానాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విడుదల చేసిన ఫ్లెమింగో ఫెస్టివల్ పోస్టర్ను ఎమ్మెల్యే విజయశ్రీ టీడీపీ నేతలతో కలిసి ప్రారంభించారు. ఫ్లెమింగో ఫెస్టివల్ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు అధికారులు, ప్రజాప్రతినిధులు సంసిద్ధంగా ఉండాలని, అందుకు తగినట్లు ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Nelavala Subrahmanyam, municipal chairman Dabbala Srimanth Reddy, TDP అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ టీడీపీ అధ్యక్షులు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్, ఎమ్మెల్యే భర్త పార్థసారథి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం 2025 జనవరి 18, 19, 20 తారీఖుల్లో మనం సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో ఫ్లెమింగో ఫెస్టివల్ని అంగరంగ వైభవంగా జరుపుకోబోతున్నాం. గత 4 ఏళ్లుగా జరగని ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని ఈసారి మొదట తెలుగుదేశం ప్రభుత్వంలో, అలాగే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొదటిసారి ఫ్లెమింగో ఫెస్టివల్ని జరుపుకోబోతున్నాం. ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా, జనాలకు కానీ ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆర్గనైజ్డ్గా జరిపించాలనుకుంటున్నాం. దీనికి 5 ప్లేసెస్ నిర్ణయించడం జరిగింది. ఒకటి నేలపట్టు, ఇంకోటి బీవీ కండ్రిగ, అటకాంతిప్ప, బీవీపాలెం, అలాగే గ్రౌండ్, అలాగే శ్రీ సిటీలో కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే కలెక్టర్ గారు, అధికారులు అందరి సహకారంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, అలాగే టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారి ఆదేశాల మేరకు అధికారులతో కలిసి మేమందరం కూడా ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని ఈసారి మంచిగా జరపబోతున్నాం. అలాగే పోలీస్ సిబ్బంది కానీ అధికారులు అందరూ కూడా మాకు సహకరించి ఎలాంటి ఇబ్బంది లేకుండా సహకరించాలని కోరుకుంటున్నాం. అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరినీ నేను కోరుకుంటుంది, తిరుపతిలో జరిగిన ఇష్యూ సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో జరగకుండా ప్రతి ఒక్కరు జాగ్రత్తలు తీసుకోవాలి. అందరికీ అవకాశం కల్పిస్తాము. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
సూళ్లూరుపేట నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు 2001లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ని ప్రారంభం చేయడం కూడా జరిగింది. అప్పటి నుంచి ఏ ప్రభుత్వాలు వచ్చినా ఎక్కడో సుదూర ప్రాంతాల నుంచి వచ్చేసే ఫ్లెమింగోస్ కి మనం ఆదరిస్తూ వాటికి ఒక పండగ చేసుకుంటే బాగుంటుంది. మరి పిల్లలు పెద్దలు అందరూ కూడా ఆ ఫ్లెమింగోని చూసి ఆనందపడతారు. ఒక ఆట విడుపుగా 3 రోజుల పాటు వివిధ నిష్ణాతులు ఈ బర్డ్ శాంక్చురీ గురించి కానీ, వైల్డ్ లైఫ్ గురించి కానీ, లేదా నేచర్ గురించి కానీ, లేదా సైన్స్ సంబంధంగా సైంటిస్టులు కానీ పిల్లలంపించి వాళ్ళ ద్వారా విద్యార్థి విద్యార్థులకు ఒక ఉపన్యాసాలు ఇప్పించి పిల్లలకి మంచి విజ్ఞానాన్ని అందించేదానికి అవకాశం కలుగుతుంది. అంతేకాకుండా వినోద కార్యక్రమాలు ఏర్పాటు చేసి పట్టణ ప్రజలకు కానీ, లేదా సూళ్లూరుపేట నియోజకవర్గం మిత్ర అదేవిధంగా తమిళనాడు ప్రాంతం నుంచి కూడా వచ్చేసిన ప్రేక్షకులకి ఆనందింపజేసేదానికి వినోద కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, మరి ఆటలు పోటీలు పెట్టి వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా ప్రతి సంవత్సరం ఫ్లెమింగో ఫెస్టివల్ జరుగుతూ ఉండేది. కానీ గత 4 సంవత్సరాల నుంచి ఫ్లెమింగో ఫెస్టివల్ యొక్క ఊసే లేకుండా పోయింది. మరి ఎంతోమంది ఈ బర్డ్స్ని అభిమానించేవాళ్ళు, మరి అదేవిధంగా ఫ్లెమింగోస్ యొక్క ఆవశ్యకత తెలిసిన వాళ్ళంతా కూడా ఫ్లెమింగో ఫెస్టివల్ జరపడం లేదని ఆలోచనలో ఉన్నారు. ఈసారి మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సూచనలతో, ఆయన ఆదేశాలతో మన శాసనసభ్యురాలు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వరన్ గారు బాగా చొరవ తీసుకొని మరి ఎమ్మెల్యే గారు చెప్పిన వెంటనే ఆయన అంగీకరించడం, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా ఎమ్మెల్యే గారు కోరిన వెంటనే ఆయన కూడా అంగీకరించి ఫండ్స్ రిలీజ్ చేస్తామనడం కూడా చాలా సంతోషం. అదేవిధంగా టూరిజం మంత్రి కందుల దుర్గేష్ గారు కూడా ఎమ్మెల్యే గారికి సహకరించి అన్ని ఏర్పాట్లలో నేను ముందుంటానని చెప్పని కూడా ఆయన తెలియజేయడం, అదేవిధంగా రాష్ట్ర మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని ఒక తలంపు ఆలోచన ఇవ్వడం, మరి అన్నీ కలుపుకొని ఈ యొక్క ఫ్లెమింగో ఫెస్టివల్ని మరి ఆయన చెప్పినట్టు, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు అంగరంగ వైభవంగా చేయాలి, మంచి ఆహ్లాదాన్ని ఇవ్వాలా, ప్రేక్షకులకి కానీ పట్టణ ప్రజలకు కానీ మంచి వినోదాన్ని ఇవ్వాలని చెప్పిన కార్యక్రమం చేయాలని ఉండాలి పట్టుదలగా. మరి ఈ విషయంలో అధికారులు, అదేవిధంగా పట్టణ ప్రజలు, మరి ఇచ్చేసే ప్రేక్షకులు అందరూ కూడా సహకరించి ఒక క్రమపద్ధతితో ఉండి శాంతియుతంగా మన కార్యక్రమం నిర్వహించేదానికి మీరు అందరూ కూడా అవకాశం ఇవ్వాలని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు అంతా నేను మనవి చేసుకుంటూ, ఈ సందర్భంగా నిన్న కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు కోరిన వెంటనే మన సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని కమ్మారపాలెం రోడ్డు 4,30,00,000 రూపాయలు ఎన్ఆర్జీఎస్ నిధుల నుంచి మంజూరు చేయడం చాలా సంతోషమైన విషయం. నిజంగా శాసనసభ్యురాలు గారు మంచి పట్టుదలతో అభివృద్ధి ధ్యేయంగా, అదేవిధంగా సంక్షేమ పథకాల అమలు విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకొని.
Hi Nellore, please subscribe to N3 TV.
JVR shopping మాల్లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు 400 మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం 1 గంట, సాయంత్రం 1 గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా 3 లెనిన్ ప్రింటెడ్ శారీస్ 599 రూపాయలు, 3 మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ 389 రూపాయలు, 4 మెన్స్ జీన్స్ ప్యాంట్స్ 999 రూపాయలు, 5 కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ 499 రూపాయలు, 3 కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ 599 రూపాయలు, 2 లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 999 రూపాయలు, 2 3 పీస్ క్యాప్సూల్ ప్లాజో సెట్స్ 599 రూపాయలు, పోలో బెడ్ షీట్ 69 రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. JVR shopping mall, trunk road, Nellore.
CMR Chandana brothers లో సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు 500 రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, TVS scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ 4 999 రూపాయలు, జీన్స్ 2 899 రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ 2 444 రూపాయలకే. Killer, Luxembourg, Arrow, Spykar, US Polo, Fox brandeds pi buy 1 get 1, buy 2 get 2. Crush chiffon 199 రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ 299 రూపాయలకే, పలాజో బాటమ్ 149 రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ 399 రూపాయలే, బాయ్స్ షర్ట్స్ 3 499 రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ 2 799 రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ 2 599 రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ 99 రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ 3 1999 రూపాయలకే. సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై 50% వరకు తగ్గింపు. చందనా బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.